C T V.
రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆత్రం సుగుణను అధిక మెజార్టీతో గెలిపించాలని CPI ML న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు టి శ్రీనివాస్ తెలిపారు. సోమవారం స్థానికంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో జిల్లా కార్యదర్శి చాంద్ పాషా, పీడీఎస్యు జిల్లా కార్యదర్శి జగజంపుల తిరుపతి, ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు రత్నం పోషన్న, లచ్చన్న, ఇఫ్టు నాయకులు బండారి తిరుపతి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
రాబో పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఎన్డీఏ కూటమిని ఓడించాలని, ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించాలని, అదేవిధంగా ఆదిలాబాద్ పార్లమెంటరీ స్థానానికి ఆత్రం సుగుణను గెలిపించాలని CPI(ML) న్యూ డెమోక్రసీ పార్టీ నిర్ణయించింది. ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ ఇచ్చిన హామీలు అమలు చేయలేదు. పది సంవత్సరాల కాలంలో రైతులకు, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా అమలు చేయలేదు. ఇవి అమలు చేయకపోగా కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక చట్టాలన్నిటి కూడా పార్లమెంట్లో అమలు చేసింది. నాలుగు లేబర్ కోడ్లు తెచ్చింది, రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చింది, పేద ప్రజల మీద భారాలు మోపింది, నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది, పెట్రోలు, డీజిల్, గ్యాస్ ధరలు పెంచింది. అదేవిధంగా రైతుల కనీస మద్దతు ధర ఇవ్వలేదు. అదేవిధంగా ఈ దేశ సంపదని వాళ్ళ సామాన్యుల యొక్క జీవన ప్రమాణాలు పెంచుతానన్నటువంటి బీజేపీ పెద్దల యొక్క కార్పొరేట్ సంస్థల యొక్క ఆస్తులు పెంచింది, వాళ్ళ జేబులు నింపించి సంపద నింపింది, ప్రభుత్వ రంగ పరిశ్రమల యొక్క పరిశ్రమల మొత్తం కూడా ప్రైవేటీకరణ చేసింది. ఇవాళ అక్కడ కూడా దేశంలో ప్రభుత్వం అనేది కూడా చేసినటువంటి ఒక పరిస్థితి ఉంది. అందుకే ఓ పక్క ఇది చేస్తూనే దేశంలో వేల సంవత్సరాలుగా జీవి జీవిస్తున్నటువంటి కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి మొత్తం కూడా ఇవాళ మత ప్రాతిపదిక మీద దేశాన్ని విభజించేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ విధానాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి శక్తుల మీద, అదేవిధంగా సంస్థల మీద ఇవాళ ఉపా లాంటి చట్టాలు, ఎన్ఐఏ చట్టాలు, అర్బన్ నక్సలైట్లుగా ముద్రించి పెద్ద ఎత్తున కేసులు పెడుతున్నటువంటి ఒక పరిస్థితి కూడా ఉంది. అందుకే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించండి. అదేవిధంగా ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థి అయినటువంటి ఆత్రం సుగుణని గెలిపించాలని మేము కోరుతా ఉన్నాం.
C T V.